సింహరాశి వారికి ఈ వారం విశేషంగా జన్మ రాశిలో రవి బుధులు, ధనస్థానంలో శుక్రకేతువుల ప్రభావం చేత సింహరాశి వారికి విశేషించి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మార్పు వచ్చి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే పని ఒత్తిళ్ళు, జన్మ రవి ప్రభావం చేత పని ఒత్తిళ్ళు, చికాకులు ఇబ్బంది పెడతాయి. సింహరాశి వారికి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి కొంత మధ్యస్థ నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. సింహరాశి రాజకీయ నాయకులకి ఈ మాసం అంత అనుకూలంగా లేదు. సింహరాశి వారికి సెప్టెంబర్లో కొంత మార్పు తెచ్చి పురోగతి పొందేటువంటి మాసంగా మాత్రం సూచిస్తున్నాను. సింహరాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలంటే సూర్యాష్టకాన్ని పఠించుకోవడం, అరుణం వంటివి వినడం, అలాగే దక్షిణామూర్తిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నాకున్నటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని బట్టి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని సెప్టెంబర్ మాసం కోసం మీకు అందజేశాను. ఆ ఫలితాల ఆధారంగా మీరు చేసుకోవాల్సినటువంటి గోచారపరమైనటువంటి ఏవైతే మీకు రెమెడీస్ చెప్పబడ్డాయో అవన్నీ ఆచరించి మరింత శుభ ఫలితాలు, ఈ పరిహారాలను ఆచరించుకుని మరింత శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.